Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా వారికి సహాయుడై వారిని రక్షించును. వారు యెహోవా శరణుజొచ్చియున్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము నలభైవ వచనం. ఇశ్రాయేలీయులు యుద్ధ సమయంలో దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర ఆలకించెను. మనము సేవించుచున్న దేవుడు గొప్ప దేవుడు, ఏదైనా చేయగల సమర్థుడు. నీవు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు సహాయము చేయడానికి సిద్ధంగా ఉన్న దేవుణ్ణి ఆశ్రయిస్తే నీ పరిస్థితులను మార్చి గొప్ప విజయాన్ని నీకు ఇస్తారు. కాబట్టి నిజమైన దేవుణ్ణి, సహాయము చేయగల గొప్ప సమర్థుడైన దేవుణ్ణి మీరు ఆశ్రయించువారిగా ఉండాలని, ఈ దిన వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.